Egg sperm ని Choose చేసుకుంటుందా? Sperm ఎగ్ని Choose చేసుకుంటుందా? సో కరెక్ట్గా ఎగ్ దగ్గరికి వెళ్ళిన ఇన్ని మిలియన్స్ కొలది స్పర్మ్లో ఒక్కదాన్ని సెలెక్షన్ ఎలా చేసుకుంటుంది? ఆ ప్రాసెస్లో ఉండే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటి? ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist, Oasis Fertility, Vijayawada నుండి. Welcome to my channel. చాలాసార్లు మనకి తెలియాల్సింది ఏంటి అంటే హెల్దీ ఎగ్ ఉండాలి, హెల్దీ స్పర్మ్ ఉండాలి. రెండు కలిసి హెల్దీ ఎంబ్రియో తయారైతేనే అక్కడి నుంచి మీకు బేబీ వస్తుంది. సో ఎండ్ పాయింట్ మీ బేబీ రావాలి అన్నప్పుడు మీకు మంచి ఎగ్ మంచి స్పర్మ్ కలవాల్సిన ప్రాసెస్ ఉంటుంది. ఇన్ని ఎగ్స్ ఉంటాయి, ఇన్ని స్పర్మ్స్ ఉంటాయి, ఏది కరెక్ట్ హెల్దీ అనేది ఎలా తెలుస్తుంది? సో నార్మల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముందుగా ఎగ్ గురించి తెలుసుకుందాం. సో ఈ ఎగ్ జర్నీ ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే, నార్మల్గా పుట్టుకతోటి ఉన్న ఎగ్స్ అన్నీ కూడా ఒక పర్టికులర్ స్టేజ్ దగ్గర ఆగిపోయి ఉంటాయన్నమాట. హార్మోనల్ చేంజెస్ పెద్ద మనిషి అయ్యి రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోకి రావటం స్టార్ట్ చేసిన తర్వాత వాటిలో మెచ్యూరిటీ ప్రాసెసెస్ స్టార్ట్ అవుతాయి. దాంతోపాటు ప్రతి నెల పీరియడ్ వచ్చి అయిపోయిన ఫిఫ్త్ డే దగ్గర నుంచి ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్కి చాలా రకాల ఎగ్స్, చాలా ఎగ్స్ మెచ్యూరిటీ లెవెల్ స్టార్ట్ చేసినా కూడా ఒక్క ఎగ్ మాత్రమే అది జెనెటికల్గా నార్మల్గా ఉన్న ఎగ్, అంటే దాంట్లో కొన్ని కొన్నిట్లో డిఫెక్ట్స్ ఐడెంటిఫై చేసినప్పుడు మీ బాడీ ఆటోమేటిక్గా వాటిని ఆపేస్తుంది. సో ఒక్క ఎగ్ మాత్రం డామినెంట్ అయ్యి ఆ ఒక్క ఎగ్ మెచ్యూరిటీ ఫైనల్ మెచ్యూరేషన్ ప్రాసెస్కి రావటానికి జరిగిద్ది. ఆ తర్వాత ఆ ఎగ్ రిలీజ్ అవుతుంది ఓవరీ నుండి ట్వెల్త్ ఆర్ ఫోర్టీన్త్ డేకి. ఈ రిలీజ్ అయిన ఎగ్ని ఫింబ్రియా తీసుకుని ఫెలోపియన్ ట్యూబ్ చివరున్న వెంట్రుక ఫింగర్ లైక్ ప్రొజెక్షన్స్ ఏవైతే ఫింబ్రియా ఉన్నాయో అవి ఆ ఎగ్ని తీసుకుని లోపలికి ఫెలోపియన్ ట్యూబ్లోకి తీసుకువెళ్ళటం జరిగింది. ఫెలోపియన్ ట్యూబ్లో ఈ ఎగ్ స్పర్మ్ కలిసే ప్రాసెస్ ఫర్టిలైజేషన్ జరిగింది అనమాట. సో అక్కడ ఎగ్ వెయిట్ చేస్తూ ఉంటుంది స్పర్మ్స్ కోసం. సో మరి స్పర్మ్ యొక్క జర్నీ ఎలా ఉంటుందో చూద్దామా? సో స్పర్మ్స్ చాలా మిలియన్ కొద్ది ఉన్న స్పర్మ్స్ టెస్టీస్లో ఉన్న సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్లో తయారయ్యి ఆ స్పర్మ్ కలెక్షన్ బయటికి ఇజాక్యులేషన్ వరకు రావటానికి కనీసం రెండు నుంచి రెండున్నర నెలల వరకు ప్రయాణం చేస్తాయి అవి. తర్వాత భార్యాభర్త కలిసినప్పుడు యోని మార్గం దగ్గర డిపాజిట్ అవుతుంది.
నార్మల్గా వెజైనా యోని డిస్ ఏదైతే ఉందో అక్కడ మీకుండే డిశ్చార్జ్ ఎసిడిక్ పిహెచ్లో ఉంటుంది. ఈ ఎసిడిక్ పిహెచ్లో ఉన్న యాసిడ్ లాగా ఉన్న డిశ్చార్జ్లో జనరల్గా ఎందుకు అట్లా ఉంటుంది అంటే మీకు ఎక్స్పోజ్ అయిన సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కానీ, వైరస్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా గర్భసంచి ముఖద్వారంలోంచి ట్యూబ్ అట్లా పొట్టలోకి చేరి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండటానికి ఫస్ట్ డిఫెన్స్ మెకానిజం మీకు వెజైనా. ఈ వెజైనాలో డిపాజిట్ అయిన స్పర్మ్స్ మనకి యూజువల్గా వెజైనా లోపల భాగం, ఇన్నర్ పార్ట్ ఆఫ్ వెజైనాలో డిపాజిట్ అవుతాయి. సో ఈ అసిడిక్ పిహెచ్ అనేది ఏదైతే ఉందో సైంటిస్ట్ కనుక్కుంది ఏంటంటే ఆ లోపల పక్కన డిపాజిట్ అయిన దగ్గర ఎసిడిటీ కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. సో ఫ్యూ సెకండ్స్ అంటే ఈ విషయం తెలుసో లేదో, ఫ్యూ సెకండ్స్ అంటే ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ లోపు ఆ వెజైనాలో నుంచి స్పర్ము గర్భసంచి ముఖద్వారం ద్వారా లోపలికి గర్భసంచిలోకి వెళ్ళిపోతాయి. ఈ గర్భసంచి ముఖద్వారంలోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఎగ్ రిలీజ్ అయ్యే పీరియడ్ టైంలో Ovulation అయినప్పుడు డిశ్చార్జ్ ఏదైతే ఉంటుందో వెజైనా వైట్ డిశ్చార్జ్ తీగలాగా బంక్ లాగా అట్లా కొంచెం తీగల్లాగా ఉంటా ఉంటది కదా, ఈ డిశ్చార్జ్లో నుంచి స్విమ్ చేసుకుంటా స్పర్మ్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ డిశ్చార్జ్ లోపల ఏవైతే స్పర్మ్ కణాలు కదలికలు సరిగ్గా ఉండవు, ఆకారాలు సరిగ్గా ఉండవు, రెండు టైల్స్ ఉన్నాయి, రెండు హెడ్స్ ఉన్నాయి, ఇట్లా డిఫెక్ట్స్ ఉన్న స్పర్మ్స్, కదలికలు వీక్గా ఉన్న స్పర్మ్స్ అన్నీ కూడా ఆ డిశ్చార్జ్లో ఇరుక్కుపోతాయి అన్నమాట. సో మిగిలిన హెల్దీగా ఉన్న స్పర్మ్స్ మాత్రమే సర్విక్స్ దాటి గర్భసంచిలోకి వెళ్తాయి. గర్భసంచిలో నుంచి ట్యూబ్స్కి ఓపెనింగ్, ఫెలోపియన్ ట్యూబ్ ఓపెనింగ్ని ఆస్టియా అంటాం. అది చాలా చిన్న రంధ్రం అన్నమాట. ఈ ఆస్టియా దగ్గరికి వెళ్ళేటప్పటికి ఓన్లీ టెన్ థౌజండ్ స్పర్మ్స్ మాత్రమే ఆ చిన్న ఓపెనింగ్లో నుంచి ఫెలోపియన్ ట్యూబ్లోకి వెళ్ళగలుగుతాయి. ఇన్ని స్పర్మ్స్లో నుంచి ఎగ్ దగ్గరికి రీచ్ అయిన తర్వాత ఎగ్ చుట్టూగా రెండు రకాల కరోనా రేడియేటా, జోనా పెలుసుడా అని రెండు లేయర్స్ ఉంటాయన్నమాట. కరోనా రేడియేటా దాటుకుని లోపలికి వెళ్ళిన ఎగ్స్లోకి వెళ్ళిన స్పర్మ్స్ జోనా పెలుసిడా దగ్గరికి టచ్ అయినప్పుడు ఆ స్పర్మ్ యొక్క తల మీద ఉన్న కోనికల్ షేప్లో ఉన్న యాక్రోజోమ్ అనేది రియాక్షన్ జరిగి కెపాసిటేషన్ ప్రాసెస్ జరిగి ఆ ఎగ్ స్పర్మ్ యొక్క జోనా యొక్క టన్నల్ ఓపెన్ అయ్యి స్పర్మ్ యొక్క డిఎన్ఏ ఎగ్ లోపలికి వెళ్ళటం జరుగుతుంది. అయితే ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఏ స్పర్మ్ యొక్క జోనా పెలుసిడాలోకి ఓపెన్ అవ్వాలి, ఏ స్పర్మ్ వెళ్ళి అటాచ్ అవ్వాలి అనేది ఎగ్ చూస్ చేసుకుంటుంది అనమాట. సో ఎంత కష్టపడి ప్రయాణం చేసి ఎంత దూరం వచ్చి ఎన్నో మిలియన్ల కొలది స్పర్మ్స్ అన్నీ దాటుకుని ముందుకొచ్చినా కూడా వాటిల్లో నుంచి ఎగ్, ఆ పర్టికులర్ ఎగ్, అందుకే ఎప్పుడు కూడా ఎగ్ హెల్దీగా ఉంటే ఎగ్ నుంచి ఎంబ్రియో స్పర్మ్ ఏదైనా డిఫెక్టివ్గా ఉన్నా ఎగ్ కరెక్ట్ చేసుకోగలుగుతుంది అని చెప్తూ ఉంటాం. సో ఎందుకంటే ఎగ్లో ఉన్న జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో స్పర్మ్లో ఆ సేమ్ జెనెటిక్ డిఫెక్ట్స్ లేనిది, జెనెటికల్గా రెండు కలిసిలాగా ఉండేలాగా లేని స్పర్మ్ని ఇది సెలెక్ట్ చేసుకోవటానికి ఉంటుంది. ఆ సెలెక్షన్కి కావాల్సిన chemical process, chemical reactions, smell ఇవన్నీ కూడా ఆ పర్టిక్యులర్ స్పర్మ్కి మాత్రమే సెలెక్ట్ అయ్యేలాగా చూస్ చేసుకుంటుంది ఎగ్ అన్నమాట. సో సైంటిస్ట్ చాలా రోజుల వరకు కూడా ఎగ్ చూస్ అండ్ స్పర్మ్ ఏదైతే బాగా స్విమ్ చేస్తుందో, ఏదైతే హెల్దీగా ఉంటుందో, ఏదైతే మంచి మొటిలిటీ ఉండి కదలికలు ఉన్నాయో ఆ స్పర్మే ముందుకెళ్ళి ఎగ్ని కలవగలుగుతుంది. ఈ రేస్లో ఏ ఏ స్పర్మ్ విన్ అయితే అదే వెళ్తుంది ఎగ్ వరకు అని అనుకునేవాళ్ళు. రీసెంట్గా జరిగిన స్టడీలో తెలిసింది ఏంటంటే ఎన్ని మంచి స్పర్మ్స్ వెళ్ళి ఉన్నా కూడా దాంట్లో ఏ స్ప ఏ స్పర్మ్ ఆ ఎగ్కి సరిపోతుంది అనేది ఎగ్గే సెలెక్ట్ చేసుకుంటుంది అనేది స్టడీస్లో మనకి తెలియటం జరిగింది. సో ఈ ప్రాసెస్ ఆఫ్ సెలెక్షన్ ఉండటం వలన న్యాచురల్గా మనకి ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు మీకు పుట్టే పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా ఈ న్యాచురల్ ఏమైనా జెనెటిక్ డిఫెక్ట్స్ ఇటువంటివి ఉన్నాయి చాలా వరకు ఆటోమేటిక్గా కరెక్ట్ అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఆ స్పర్మ్ డిఫెక్టివ్ ఉందనుకోండి ఈ ఎగ్ సెలెక్ట్ చేసుకోదు, ఎగ్ డిఫెక్టివ్గా ఉందనుకోండి ఓవరీ నుంచి అసలు రిలీజ్ అవ్వదు. అందుకే చాలా వరకు మనకి ఎక్కువగా we all see like healthy people and abnormalities అనేవి చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇదండి స్పర్మ్ అండ్ ఎగ్ యొక్క జర్నీ. సో ఎంత వరకు కష్టము, ఎంతవరకు చూస్ చేసుకోవాలి అనేది స్పర్మ్ హెల్దీగా చేసుకున్నా కూడా దాంట్లో నుంచి మళ్ళీ second type of selection process egg చేసుకుంటూ ఉంటుంది. కనుక ఈ ఎగ్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు హెల్దీ స్పర్మ్ని చేసుకోవటానికి మనకి అవకాశం ఉంటుంది. ఆడవారిలో ఎగ్స్ ఉన్నాయి అనుకోండి, నెక్స్ట్ క్వశ్చన్ కొంతమంది అనుకుంటూ ఉంటారు, విమెన్స్ ఎగ్ స్పర్మ్ని రిజెక్ట్ చేయొచ్చా అంటే ఎగ్ ఏదైనా ఒక స్పర్మ్స్ హెల్దీగా ఉన్నా కూడా ఎన్నిసార్లు ట్రై చేసినా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఈ ఎగ్ స్పర్మ్ని రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా అంటే ఎస్, కొన్ని కొన్నిసార్లు కొన్ని జెనెటిక్ డిఫెక్ట్స్ రెండిట్లో కామన్గా ఉన్నాయి అనుకోండి ఎగ్ స్పర్మ్లో, అటువంటప్పుడు రిపీటెడ్గా అవే డిఫెక్టివ్ ఉన్న స్పర్మ్స్ ఎగ్ కలవటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీస్ అసలు రాకపోవటము, నెగటివ్ రావటం పద్దాక ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఈ రిజెక్షన్ ఉన్న వాళ్ళల్లో మనం ఈవెన్ ఐవీఎఫ్ ఇక్సీ చేసినా కూడా ఫర్టిలైజేషన్ ఫెయిల్యూర్స్ అనేవి ఎక్కువగా చూస్తుంటాం. అటువంటప్పుడు మనకి కారణం తెలీదు, జస్ట్ ఫెయిల్ అవుతూ ఉంటాయి సైకిల్స్. సో అటువంటప్పుడు గ్యామెట్ చేంజింగ్ అంటే ఎగ్ మార్చడం కానీ స్పర్మ్ మార్చడం కానీ ఇటువంటివి చేసుకుని సక్సెస్ అవటానికి అవకాశం ఉంటుంది. సో ఏ స్పర్మ్ అయితే ఫాస్ట్గా యాక్టివ్గా ప్రయాణం చేసి ముందుకు వస్తుందో, ఎగ్ దగ్గరికి ఏది ఫస్ట్ రీచ్ అయితే ఆ స్పర్మ్నే ఎగ్ తీసుకుంటుందా అంటే కాదు. ఎంత ఫాస్ట్గా వచ్చి ఎంత మంచి స్పర్మ్స్ ముందుగానే డిపాజిట్ అయి ఉన్న స్పర్మ్స్ ఉన్నా కూడా వాటిల్లో నుంచి ఏది జెనెటికల్గా నార్మల్గా ఉంది అనేది ఆ ఎగ్ సెలెక్ట్ చేసుకుని చూస్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఎగ్ స్పర్మ్ని చూస్ చేస్తుందా, స్పర్మ్ ఎగ్ని చూస్ చేసుకుంటుందా అని చూసుకుంటే డెఫినెట్గా ఒక ఎగ్ ఒకదాన్ని ఒకటి ఇద్దరు మ్యూచువల్గా చూస్ చేసుకోవటం వల్లనే మీకు బేబీ ఫామ్ అయ్యి మీ చేతిలోకి మీకు కావాల్సిన బేబీ అనేది మీ చేతిలోకి రావటం జరుగుతుంది. Hope you like this video. Thank you very much for watching and please do spread this video to your friends and మీకు తెలిసిన వాళ్ళకి పంపించుకోండి. సో ఈ యొక్క fascinating changes of human egg and sperm అందరికీ నాలెడ్జ్ స్ప్రెడ్ చేసిన వాళ్ళు అవుతారు. బాయ్.